అనకాపల్లి జిల్లా అనకాపల్లి గవరపాలెంలో వేంచేసి ఉన్న శ్రీ గౌరీ వ్యాయామశాలలో కాండ్రేగుల సురేష్ మాస్టారు ఆధ్వర్యంలో ఉచితంగా నిర్వహిస్తున్నటువంటి కర్రసాముకు విశిష్ట ఆదరణ లభిస్తుంది. తమ పిల్లలను జాయిన్ చేయడానికి వెళ్తూ ఆ విద్యపై ఆసక్తితో పిల్లలతో పాటు తల్లిదండ్రులు కూడా కర్రసాము విద్యను నేర్చుకుంటున్నారు. ఈ సందర్భంగా మాస్టర్ కాండ్రేగుల సురేష్ మాట్లాడుతూ గవరపాలెంలో గల శ్రీ గౌరీ వ్యాయామశాలలో ఈ కర్రసాము కళను పూర్వం నుంచి విద్య నేర్చుకుంటామని, రాను రాను ఈ కళ అంతరించిపోతుందని, ఈ కళ మనతో కాకుండా మన భావితరాలకు కూడా ఉపయోగపడాలని కోరుకుంటున్నామని, అలాగే పిల్లలకు విద్యతో పాటు శారీరకంగా మానసికంగా ఉండేందుకు ఇలాంటి కళ ఎంతో దోహదపడుతుందని తెలిపారు. కావున ప్రజలందరూ తెలుసుకుని ఈ కర్రసాము, కత్తిసాము వంటి పలు విద్యలపై దృష్టి సారించాలని పిలుపునిచ్చారు. అలాగే విద్యపై ఎంతో ఆసక్తితో పిల్లలు, మహిళలు ప్రతి ఒక్కరూ వస్తున్నారని, మేము నేర్పడానికి కూడా సిద్ధంగా ఉన్నామని, కావున ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. అలాగే విద్య నేర్చుకుంటున్న పలువురు మహిళలు మాట్లాడుతూ మా పిల్లలకు ఈ విద్యను నేర్పిద్దామని తీసుకురావడం జరిగిందని, కానీ దీనిపై మాకు కూడా ఇంట్రెస్ట్ కలిగి మేము కూడా నేర్చుకుంటున్నామని, ఇక్కడ ఉచితంగా మాకు అర్థమయ్యేలా నేర్పిస్తున్నారని, ఈ కళను నేర్చుకోవడం మాకు ఎంతో ఆనందంగా ఉందని, ఇంకా ఎవరైనా నేర్చుకోవాలి అనుకుంటే ఇక్కడికి వస్తే గురువుగారు నేర్పించడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. అలాగే ఈ విద్య మహిళలకు సెల్ఫ్ డిఫెన్స్ గాను ఫిజికల్ యాక్టివిటీగా ఉంటుందని, ఈ విద్య ద్వారా మనల్ని మనం కాపాడుకోవచ్చని అన్నారు.
సురేష్ అండి, అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం అనకాపల్లి గవరపాలెంలో వెలిసి ఉన్న శ్రీ గౌరీ వ్యాయామశాలలో పూర్వం నుంచి మేము విద్య నేర్చుకుంటూ ఉన్నామండి. రాను రానుగా ఈ కళ అంతరించిపోతుంది. ఇది మనతో కాకుండా మన భావి తరాలకి కూడా ఉపయోగపడాలని మేము కోరుకుంటున్నాం. అలాగే పిల్లలకి శారీరకంగా మానసికంగా విద్యతో పాటు ఈ కర్రసాము అలాగే జిమ్ము అన్నింటిలో కూడా ముందుంటారని కోరుకుంటున్నాం. రాణించడం లేదు. ప్రతి సంవత్సరం కూడా పిల్లలు ఎంతసేపు చదువు చదువు అని చెప్పి చదువుకే కానీ గేమ్స్ కానీ ఎటువంటి యాక్టివిటీస్కి కూడా చెందకుండా అవుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రజలందరూ మేలుకొని పూర్వపు విద్యలైనటువంటి ఈ కర్రసాము, కత్తిసాము, అలాగే మన గౌరవ అంశాల నుంచి ఎంతోమంది బాడీ బిల్డర్లు, వెయిట్ లిఫ్టర్లు, పవర్ లిఫ్టర్లు అందరూ కూడా ఉన్నారు. అలాగే మహిళలు కూడా ఈ కొద్ది కాలంలో దీని మీద కర్రసాము అంటే ఇంట్రెస్ట్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవడానికి వస్తున్నారు. మేము నేర్పడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకొని ప్రతిరోజు సాయంత్రం 6:30 నుంచి 7:30 వరకు ప్రతిరోజు కూడా క్లాసులు తీసుకున్నామండి. ఎటువంటి రుసుము కూడా తీసుకోవడం లేదు మేము.
నా పేరు మాధురి అండి. అనకాపల్లి జిల్లాలో అనకాపల్లి గ్రామంలో ఉంటాను. ఇది మా పిల్లలకి నేర్పిద్దామని తీసుకొచ్చాను. అలా నాకు ఇంట్రెస్ట్ వచ్చి నేర్చుకుంటున్నాను. ఇది సెల్ఫ్ డిఫెన్స్ గాను ఫిజికల్ యాక్టివిటీ గాను ఉంటది. ఇక్కడ అందరికీ ఫ్రీగా నేర్పిస్తారు. చాలా యాక్టివ్ గా సురేష్ గారు నేర్పిస్తారు. చాలా యాక్టివ్ గా స్పోర్టివ్ గా ఉంటది. చాలా బాగా నేర్పుతున్నారు. నేను 15 డేస్ నుంచి నేర్చుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే విజిట్ చేయొచ్చు. చాలా బాగా నేర్పిస్తారు. మంచి ఫిజికల్ యాక్టివిటీ అవుతుంది, సెల్ఫ్ డిఫెన్స్ కి ఉపయోగపడుతుంది. మా హస్బెండ్ సహకారంతో నేను వస్తున్నాను, నేర్చుకుంటున్నాను. ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా ఇది నేర్చుకోవడం వల్ల చాలా బాగుంటది. సెల్ఫ్ డిఫెన్స్ కోసం కూడా చాలా యూస్ఫుల్ గా ఉంటది. ఇది చాలా యూస్ఫుల్ అని అనుకుంటున్నాను.